రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది పల్లెటూరు రైతుబడి యూట్యూబ్ ఛానల్. సో మన ప్రజెంట్ వచ్చేసి కున్నూరు గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు డిస్టిక్లో ఉన్నాము. సో మనకు మొక్క ప్రధానంగా ఇప్పుడున్న పంటల్లో ప్రధానంగా వచ్చేసి మొక్కజొన్న క్రాపు వేయడం జరుగుతూ ఉంది. ఇప్పుడు బాగా దాదాపుగా చాలా విస్తీర్ణంలో మనకు సాగయ్యే ప పంటలలో మెయిన్ వచ్చేసి మనకు మొక్కజొన్న వేస్తారు ఇప్పుడు ఈ టైంలో వచ్చేసి. సో ఈ ప్రధానంగా మొక్కజొన్నలో మనకు వచ్చేసి మన katherapurugu. ఈ మొక్కజొన్నకు ప్రధానంగా ఉన్న సమస్య మొక్కజొన్న katherapurugu. ఈ katherapurugu ప్రాబ్లం వల్ల మనకు ఈ మొక్కజొన్నకు చాలా సమస్యలు వస్తాయి. మనకు ఉన్న ప్రధాన సమస్య మాత్రం katherapurugu మాత్రమే. ఈ katherapurugu కోసం మనము ఈ సుడిలకి వేయడము, సో ఇట్లా వేయడం వల్ల సుడిలకి వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే సో కొద్ది పెట్టి పెట్టుబడి ఎక్కువ అవుతుంది రైతుకి. సో పెట్టుబడి ఎక్కువ అవడం వల్ల కొద్దిగా దిగుబడి తక్కువ వస్తే కూడా ప్రాబ్లం అవుతుంది ఫార్మర్స్కి. సో దానివల్ల ఏంటంటే మనం కొద్దిగా ఒక స్ప్రేయింగ్ చేసిన స్ప్రేయింగ్ ఒక మందు ఇచ్చాము. సో దానికి ఏంటంటే వైకే ల్యాబొరేటరీస్ వాళ్ళది మయూర ఈ మందు వచ్చేసి పైన స్ప్రే చేసుకోవచ్చండి, ఎటువంటి ఇబ్బంది లేదు. సో మనం ఇది వచ్చేసి ఐదు ఎకరాలు
శేఖర్.
శేఖర్ అన్న పేరు వచ్చేసి శేఖర్. అన్న వచ్చేసి ఐదు ఎకరాల పొలంగాను మొత్తం మొక్కజొన్న సాగు చేస్తున్నారు. ఈ ఐదు ఎకరాల పొలంగాను మనము మయూర ఈ మందు స్ప్రే చేయడం జరిగింది నిన్న. సో మనకు పురుగు అయితే చాలా బాగా కంట్రోల్ అయింది. సో ఇది చేసుకుంటే ఏంటంటే పెట్టుబడి తగ్గుతుంది, ఫార్మర్ కూడా బాగా సాటిస్ఫై అవుతారు. ఇది కొట్టిన ఐదారు గంటలకే మీకు పురుగు అనేది పూర్తిగా కంట్రోల్ అవ్వడం జరుగుతుంది. దీంతోపాటు గ్రోత్ కూడా వస్తుంది. మనము ఆల్రెడీ మొక్కజొన్నలో, జొన్నలో, తర్వాత శనగ అన్నిట్లో వీడియోలు చేసాము మయూర మీద. సో మొక్కజొన్న వచ్చేసి ఇప్పుడు మనకు ప్రధాన పంట కాబట్టి ఈ మొక్కజొన్నలో కూడా హైలైట్గా ఉంటుంది రిజల్ట్. మీరు కొట్టిన ఈవినింగ్ కల్లా పురుగు చావడం జరుగుతుంది, గ్రోత్ కూడా అదే విధంగా వస్తుంది, చాలా బాగుంది. ఇప్పుడు ఒకసారి పురుగు ఎలా కంట్రోల్ ఉంది కూడా ఒకసారి చూద్దామండి. మీరు చూడొచ్చు పురుగు అనేది ఈ విధంగా కంట్రోల్ అయిపోయింది. కొట్టిన ఐదారు గంటలకే మీకు పురుగు పూర్తిగా కంట్రోల్ అవ్వడం జరుగుతుంది. చూడొచ్చు మీరు, పురుగు అనేది మొత్తం ఖర్చుకొని చనిపోయింది ఇక్కడ. సో రిజల్ట్ అయితే చాలా బాగుందండి, ప్రతి రైతు యూజ్ చేసుకోవచ్చు. అన్న వచ్చేసి ఐదు ఎకరాలకు మొత్తానికి ఇది స్ప్రే చేయడం జరిగింది. రిజల్ట్ కూడా చాలా బాగుంది. సో ప్రతి రైతు కూడా యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంది. మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకోటి ఏంటంటే మొక్కజొన్నలో వచ్చేసి పొద్దున్నే స్ప్రే చేసుకోండి. పొద్దున్న ఎందుకు స్ప్రే చేసుకోవాలంటే మనకు వచ్చేసి చెమ్మ ఉంటుంది కాబట్టి ఈ చెమ్మ వచ్చేసి మనకు ఈ ఆకుల మీద ఉంటుంది. ఈ ఆకుల మీద ఉన్నప్పుడు ఏమవుతుందంటే మందు మనం స్ప్రే చేసినప్పుడు ఆ చుక్క మీద పడినప్పుడు ఆ మందు కూడా వెళ్ళిపోయి మిడిల్ పార్ట్లో పడుతుంది. ఇక్కడైతే పురుగు మనకి డ్యామేజ్ చేస్తుంది మొక్కజొన్నలో, అక్కడికి వెళ్ళిపోతుంది ఇమీడియట్గా. ఇమీడియట్గా వెళ్ళిపోయినప్పుడు ఏమవుతుందంటే పురుగు అనేది తొందరగా చనిపోవడానికి ఆస్కారం ఉంటుంది. సో రైతు వచ్చేసి పొద్దున్నే పొద్దున్నే స్ప్రే చేసుకుంటే మీకు పురుగు అనేది తొందరగా కంట్రోల్ కావడం జరుగుతుందండి. Thank you.